హాయ్ అండి, సోంపాపిడి చేయడం ఎంత కష్టంగా ఉంటుందో రుచి అంతకన్నా బాగుంటుంది కదా. మరి ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ శనగపిండి, ముప్పావు కప్పు మైదా పిండి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఈ విధంగా జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే 2 కప్పులు పంచదార తీసుకొని 2 కప్పులు పంచదారకి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని పంచదార అంతా బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. పాకం కాస్త మరిగిన తర్వాత వాటర్లో వేసి ఉండకట్టిందా లేదో చెక్ చేసుకోవాలి. ఉండకట్టిన తర్వాత దీంట్లోనే కాస్త నిమ్మరసం వేసి 2 మినిట్స్ మరిగించిన తర్వాత ఇలా ప్లేట్లో సెపరేట్ చేసేసుకోవాలి. ప్లేట్లో వేసిన పాకం కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా తాడులో లాగుతూ ఉండాలి. ఇలా ఒక 10 సార్లు చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పిండి చల్లుకుంటూ పొరలు పొరలుగా వచ్చేంత వరకు నెమ్మదిగా లాగుతూ ఉండాలండి. మరీ గట్టిగా ప్రెస్ చేసామంటే మధ్యలోనే తెగిపోతూ ఉంటాయి అన్నమాట. ఫైనల్గా ఈ విధంగా పొరలు పొరలుగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన సోంపాపిడిని కాస్త డ్రై ఫ్రూట్స్ వేసి మిక్స్ చేసి తిన్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది. సేమ్ స్వీట్ షాప్ నుంచి కొని తెచ్చినట్టు ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.